సంవత్సరాల నుంచి ఉన్నటువంటి
అందరికీ నమస్కారం అయ్యా, చూసేవారు అందరికీ నమస్కారం. ఒకసారి అందరూ చూడండి, వీళ్ళందరూ చూడండి.
వందనాలు స్వామి, వందనాలు స్వామి, వందనాలు స్వామి.
ఇదేంటంటే మనం వెంకటాచలం దాటిన తర్వాత ఎర్రగుంట అనే గ్రామంకి వచ్చాం. అక్కడికి వచ్చిన తర్వాత మన రమేష్ అన్న గారితో కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పుడు చెప్తున్న మాట ఏంటంటే, ఈ గ్రామంలో చిన్న పిల్లలు మొదలుకొని బాగా చదువుకోవాలని చెప్పి చాలా ఆసక్తి కలిగి ఉన్నారు. అయితే ఇల్లులన్నీ చూపిస్తాను నీకు తర్వాత. అవన్నీ ఏంటంటే పడిపోయే శిథిలా ఇదికి వచ్చేసినాయి, అంటే ఉరిసిపోతా ఆ పట్టలేసుకుని ఉన్నారు. అయితే ఉండే 20 ఇల్లులే, ఫ్యామిలీలు చాలా ఉన్నాయి. మీకు వీలైనంత వరకు వీళ్ళకి సహాయం చేసి ఏ విధమైన చేతనైనా సరే, ఎందుకంటే వీళ్ళందరూ ఉన్నారంటే ఎవరిని చేయి చాపే వాళ్ళు అయితే కాదు, వాస్తవం చెప్తున్నాను. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఉన్నారు, బాగా చదువుకున్నారు, 7వ క్లాసు, 8వ క్లాసు, 9వ క్లాసు ఇంత బాగా చదువుకున్నారంటే ఈ కొద్ది ఇల్లులో ఇది మామూలు విషయం కాదు. ఏది ఏమైనా సరే ఇదిగో మీ అందరూ చెప్తున్నాను, మీ అందరూ చెప్తున్న మాట ఏంటంటే, ఎర్రగుంట్ల అన్నగారు ఇల్లు ఉంటుంది. అన్నగారి దగ్గరకు వచ్చి మీకు ఏ ఇబ్బంది అయినా సరే ఒక్క 2 రోజుల ముందు ఫోన్ చేసినట్లయితే నేనే వచ్చి మీ అందరికి ఏం కావాలో చేద్దాం, అందరూ కలిసి, సరేనా? అన్నగారి జ్ఞాపకం రమేష్ అన్నగారు. ఏది ఏమైనా మీకు ఇదిగో మళ్ళీ చెప్తున్నాను, లాస్ట్ దాకా వీడియో చూడండి. ఎందుకంటే ఫస్ట్ ఈ మాటలు పెడుతున్నాను, లాస్ట్ మొత్తం వీడియో ఉంటుంది, ఎవరికి మాట్లాడేవన్నీ కూడా ఫస్టే పెడుతున్నాను. మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియోలో మన నెంబర్ ఉంటుంది. ఏది టైం మీరు ఫోన్ చేసినట్లయితే ఖచ్చితంగా ఈ నెల్లూరు జిల్లాలో ఎక్కడైనా సరే మీకు తినేదానికి తిండి లేకపోయినా, తాగేదానికి నీళ్ళు లేకపోయినా, కట్టుకోవడానికి బట్టలు లేకపోయినా, మీ పిల్లలకి స్కూల్ బ్యాగులైనా ఏ అయినా సరే ప్రతి ఒక్కరు కూడా మన వీడియో ద్వారా మేము అందిస్తామని చెప్పేసి ఈ మాటలు తెలియజేస్తున్నాం. ఒకసారి అందరికి అధికారులందరికీ డబ్బులు కొట్టండి అమ్మా. మీరు అధికారులందరికీ కొట్టించారు, ఎందుకంటే చూస్తున్న అధికారులందరికీ అట్లయినా సరే స్కూల్ బ్యాగులైనా సరే వీళ్ళందరికీ. ఏ స్కూల్లో చదువుకుంటారు తమ్ముడు మీరు? స్కూల్ వెళ్తారా? మీకు చెప్పే మాట ఏంటంటే, ఆ వీడియో ద్వారా మీకు చెప్తుంది ఏంటంటే, మీకు స్కూల్ బ్యాగులైనా బట్టలైనా పుస్తకాలైనా ఏదైనా కావాలనుకుంటే ఖచ్చితంగా మనమైతే సాయం చేస్తాం.
పడిపోతున్నారు.
ప్రస్తుతానికి ఇప్పుడైతే మన చీరలు ఇస్తున్నాం. రమేష్ గారు ఏమంటారు? ఏం పేరు నీ పేరు?
కాసిన.
శాంత దగ్గర తమ్ముడు. శాంతమ్మ, నీకేమైనా అవసరాలు ఉంటే వాళ్ళు అడుగు. ఏమైనా సమస్య ఉందా? ఏమైనా అవసరం ఉన్నాయా? ఏమైనా కావాలా?
మాకేముంది నాయన, మీరు బాగుండేదే కావాలి నాయన.
సరే, ఓకే వెళ్ళండి. అడ్రే అడ్రే దామా ఇటు రామా.
మీరు బాగుండేదే మాకు కావాలి నాయన.
నీ పేరు ఏం పేరమ్మా? అంజమ్మ. నీకేమైనా సమస్యలా ఏమైనా కావాలన్నా ఖచ్చితంగా మన వీడియో ద్వారా మనం తెలియజేసినట్టయితే వీడియో చాలా మంది చూస్తారు. ఒకటి నేను సాయం చేసేది కాదు, 10 మంది కూడా మీ అవసరాల కొరకు సాయం చేయడానికి ముందుంటుంది. సరే రామా, రామా లేడీస్ రండి. ఏం పేరమ్మా?
మరి రండి ఆడపిల్లకాయలు అయితే రండి.
దగ్గర పడుకో రమేష్, పడుకోరా.
మే
ఏం పేరు?
లక్ష్మి.
గట్టిగా చెప్పు.
లక్ష్మి.
లక్ష్మి, నీకేమైనా సమస్య అని ఉంటే ఇప్పుడే చెప్పు మాకు. నీకేమైనా ఇబ్బంది అయితే ఆ వీడియో చూస్తున్నారు కాబట్టి కొంతమంది
మాకిల్లు సహాయం చేయరు సార్ మాకు.
ఏం బాగాలేదు పెద్దగా చెప్పదే.
ఆ ఇల్లు కట్టాలి మాకు. ఉరస్తున్నాయి సార్.
ఇల్లు వస్తున్నాయి. ఆల్రెడీ గవర్నమెంట్ మీకు కాలనీ శాంక్షన్ చేసి ఉంటుంది కదా.
చేసి ఉండరు, చేసి.
ఒకటే మీ సహాయం కోదు మన వీడియోలు పెద్ద పెద్దలు కూడా చూస్తారు. రమేష్ అన్న ఆల్రెడీ మాట్లాడతాడు. మీ సమస్య అనేది ఖచ్చితంగా మాట్లాడతాం, సరేనా? ఓకే చేయాలి.
ఖచ్చితంగా మీ కాలనీలో వచ్చేదానికి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతాను.
సరే రామా, ఏం పేరు అక్కడ పేరు?
పేర్లు ఏం రాసుకొని తప్పకుండా వస్తాను.
ఇది పండగ పూట, ఎందుకంటే మన ఒక అన్న ఇచ్చాడనమాట ఏమని అంటే ఇది అందరూ పండగ చేసుకోవాలన్నట్టుగా. చీర కూడా చాలా బాగున్నాయి. ఓకే, నీకైతే ఏం అవసరం ఉండదు అనుకుంటున్నాను నేను, ఎందుకంటే నువ్వే 10 మంది సాయం చేసేట్టు ఉన్నావు.
నిజం నాయన.
ఏం పేరు అక్కడ పేరు? దుర్గా. దుర్గక అన్న మీ ఇంట్లో అంతా బాగానే ఉందా?
అంతా మా ఓటర్లే, అంతా నా ఓటర్లు.
పిల్లకాయలకి బాగా, పిల్లకాయలు ముందు చెప్పాల్సింది అంటే పిల్లకాయలు చదివించండి.
ఓలే ఓలే ఏడ మాట్లాడు.
మీకు పిల్లకాయలకి ఏమైనా ఇబ్బంది అయితే ఈడోలో నెంబర్ మనం పెంచి పెట్టి మీకు టచ్ ఫోన్ ఇక్కడ పంపిస్తాను, దాంట్లో నెంబర్ ఉంటుంది. మీరు ఎవరైనా ఎంత దూరంలో ఉన్నా సరే, ఈ నెల్లూరు జిల్లాలో ఎక్కడ ఉన్నా సరే, మీ బంధువులు ఉన్నా మీరు పంపించండి. ఖచ్చితంగా మీ పిల్లకాయలకు స్కూల్ బ్యాగులైనా బట్టలైనా ఏ ఇబ్బంది అయినా ఖచ్చితంగా ఎవరు రాపని ఏ అధికారి రాపని మేమైతే ఖచ్చితంగా వస్తాం.
ఎర్రగుంటలో ఎర్రమ్మా, ఎర్రగుంటలో నేను ఉన్నాను కదా, నాకు వచ్చి చెప్పినా కూడా నేను ఏదో సాయం చేస్తాను.
మళ్ళీ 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 ఏం పేరు మళ్ళీ పేరు? శాసమ్మ. సరేనమ్మా, నీ గురించి నేనేం మాట్లాడబోతున్నా.
అసలు
నాకు సీత ఏం పేరు నీ పేరా? అవునమ్మ. చీర కట్టుకో. పిల్లలు ఉన్నారు ఎంతమంది? పెద్ద చెప్పు.
ఇద్దరు.
ఇద్దరు పిల్లలు. అన్న తాగుతాడా? ముందే తాగుతాడా? బ్రాందీ ఏం తాగుతాడా? ఏం తాగుతాడు కదా. ఓకే, చాలా మంచిది.
ఆత్మలు చేసుకోవాలి,
మన సంఘం ఇంకోటి ఏం చెప్తానంటే, ఈడో గారు చెప్తున్న మాట ఏంటంటే, మనం 10-20 మంది ఉంటాం. ఇక్కడ 20 ఇల్లు ఉన్నాయన్నారు. ఈ 20 ఇళ్ళు ఏం చేయాలంటే ఒక్కొక్కరు ఒక రూపాయలు లేకపోతే 10 రూపాయలు పక్కన పెట్టుకుంటే ఎవరైనా లేని వాళ్ళు ఉన్నారు చెప్పండి ఒకసారి చూపించు. బిల్డింగ్ నిదానం నిదానం తీసుకో, లైన్ చెప్పుకుంటాం.
మీరే సాయం చేసుకుని
ఇదా తీసుకో.
ఒకరు ఎవరో వచ్చి సాయం చెప్పారు,
ఇప్పుడు నేను చెప్పే మాట ఏంటంటే, ఒక బాగా ఒక మనిషి మంచం మీద పడుకుంది. పడుకున్నప్పుడు ఆ వ్యక్తికి ఒక బియ్యం కట్టేయాలనుకో, అది కోట బియ్యం ఇంకో బియ్యం అంటే ఒకరే తెచ్చేయాలని కష్టం. నేను చెప్తున్న మాట ఏంటంటే, తలా ఒక రూపాయి రూపాయి దాచుకుంటే 20 రూపాయలు రోజు కాదు, నెల వచ్చేటప్పటికి ఒక 5 రూపాయలు పక్కన వేసాం అనుకో, ఈ 5 రూపాయలు అందరూ కలిపి ఆ మనిషికి మనం న్యాయం చేయొచ్చు. అవునా? అవునా కదా? సరే పర్లేదు. కృష్ణ చదువుకున్నావు నువ్వు? ఏం చదువుకున్నావు? ఎందుకు చదవలేదు?
ఒకరు చెప్తే అయిపోయింది.
మీ అందరికి చెప్తున్న మాట ఈడో చూస్తున్న వారికి, ఈ సహోదరి ఇంకొక క్లాసు చదువుకుంటే, 10th కానీ చదువుంటే, అమ్మా మీరు కూడా ఇటు ఈ పక్కన రండి, మీరు ఈ పక్కన రండి,
రండి అందరు రండి, పిల్లలు మంచి మాట రండి అమ్మా.
పర్లేదు రండి. ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తుంది ఏంటంటే, ఈ సహోదరి ఇంకొక క్లాస్ కానీ చదువు ఉంటే, 9th class గుర్తుపెట్టుకోండి, సంఘాలు ప్రతి ఒక్కరికి చెప్తున్న మాట, ఈ సహోదరి 10th కానీ చదువు ఉంటే మంచి జాబ్ వచ్చి ఉండేది ఇక్కడ. ఆ విషయం తెలుసా మీకు?
ఏదో ఒక అంగన్వాడీ పోస్ట్ వస్తుంది కదా.
ఈ పిల్లలు చెప్తున్న మాట ఏంటంటే, రమేష్ అన్న ఇది ఈ పత్రం చెప్పండి. అమ్మా ఇట్లా అందరికండి, మీకు అందరూ తెలిస్తే బాగుంటుంది. రండి అందరూ, రా నువ్వు కూడా రామా, రండి పర్లేదు. రానమ్మా, మంచి మాట చెప్తున్నప్పుడు మీకు రండి.
ఇగో ఏమని చెప్తున్నా, ఎప్పుడు మానేసావు చదువు? చాలా సంవత్సరాలు అయింది. ఇప్పుడు నీ పిల్లలైనా సరే 10th చదివిస్తావు, ఇంటర్ చదివిస్తావు, గవర్నమెంట్ జాబులు చేసి doctor, engineer, collector, lawyer, police అవ్వాలని ఉంటుంది కదా మీకు. అలా ఉండాలంటే ఏం చేయాలా? మన పిల్లలు ఇప్పుడు చదివించుకోండి. మీ వాళ్ళు ఎవరైనా ఉంటే ఈయన నేనే చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, నువ్వు 10th class చదవలేదు కాబట్టి మళ్ళీ చెప్తున్నా. మనం చెప్పే మాట ఏంటంటే, ఎవరైనా మీ పిల్లలు చదివించుకోలేని పరిస్థితి అయితే, అయ్యా మేము చదివించలేదంటే నేనే దగ్గర హాస్టల్లో వేస్తా. అదొకనా? హాస్టల్లో చేర్పించి మీరు నెలకోసారి సబ్బులు సోపులు ఇవ్వలేకపోయినా సరే నేనే షాంపులు సబ్బులు అన్ని ఇచ్చి మీ పిల్లలు చదివించకపోతే, ఎందుకంటే నేను చదివించాలి, చాలా హాస్టల్లో ఉన్నాయి. ఒకసారి చూపించినప్పుడు చాలా హాస్టల్లో ఉన్నాయి, ఉన్నాయా లేవా? మీకు తెలిసింది ఏంటంటే అమ్మా మేము చదివించాలి అనుకుంటారేమో చెప్పినప్పుడు. ఇప్పుడు నేను చెప్తున్న మాట ఏంటంటే, చాలా హాస్టల్ ఉన్నాయి కనుక హాస్టల్లో ప్రతి ఒక్కరికి దేవుడు న్యాయం చేస్తాడు. నువ్వు కూడా వెళ్తావు. దేవుడు మనకి న్యాయం చేస్తాడు. సహోదరు ఇప్పుడు చెప్పేది విను. ఈ పని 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 చెప్పు. మాధవి, ఈ మాధవి మారినట్టుగా పెళ్లి చేసుకోవాలనుకుంటే నీ భర్తలు చదివిస్తానంటేనే ఎంత పూర్తయిన తర్వాత ఇంకా పూర్తయిన పెళ్లి చేసుకోండి. ఓకే?
చప్పట్లు కొట్టిన
అబ్బాయి అమ్మాయి పాప బాబు అయిపోయిందా? పాప బాబు నువ్వు చదువుకున్నావా? ఏం చదువు? చూడు, సంఘం చాలా గొప్పది. ఏమన్నా ఈ ఊరు సంఘం పేరు? సంఘం పేరు?
రాగడుతుంది.
మీరందరూ రండి, రండి చెప్తా. రండి, ముందు రండి, రండి. చవటపాలెం. అయితే ఇప్పుడు చెప్తున్న మాట ఏంటంటే, ఈ చవటపాలెంలో బాగా చదువుకున్న వాళ్ళే 8, 9 క్లాస్ అంటే డాక్టర్లు ఇంజనీర్లతో సమానం. అర్థమవుతుంది మీకు? 8వ క్లాస్ చదివిందంటే ఇప్పుడు ఇవి ఇప్పుడు ఈ లెక్క ఏం తెలిసినా, ఇప్పుడు ఇవి ఇంజనీర్ చదివినట్టు. ఇప్పుడు ఇందాక 9 చదివిన చూడు, ఆమె ఎంబీఎస్ అంటే MBBA doctor, MBBS doctor చదివినట్టు 9th అంటే. ఏదేమైనా నేను చెప్తున్న మాట ఏంటంటే, దీంట్లో నెంబర్ ఇస్తా, నా ఫోన్ నెంబర్ ఉంటుంది. నీ పిల్లలకి ఇబ్బంది అయినా, నీకే ఇబ్బంది అయినా, ఎందుకంటే నువ్వు ఆల్రెడీ నువ్వే 10 మంది పెడతావు, నాకు అర్థమైపోయింది. అయితే నీ దగ్గర ఒక మెసేజ్ ఇస్తున్నాను కాబట్టి ఏది ఏమైనా సరే దేవుడు నిన్ను దీవించును కాక కోరుకుంటున్నా. సమాజంలో మంచి ఇది కాబట్టి. మా రామా, నీ పేరేం పేరు సిస్టర్? పాలమ్మ. ఏం చదివావా? ఓరే నాయనా దేవుడా, ఎక్కడో లేవు నాయన, ఈ సంఘంలోనే ఉన్నావు నువ్వు. మా మీరు రండి మా, అందరూ కొంచెం రండి మా, నేను కనబడి రండి, రండి మీరు రండి నా, రండి. మీ ఫోటోలు చూసుకుంటారు మళ్ళీ కనపడవు మీకు. ఇది ఎప్పుడైనా మీ ఫ్యామిలీ అంతా చూసుకోవాలంటే దీంట్లో ఉంటారు. అది నేను చెప్పేది. రండి రండి, నా పక్కన ఇంకా రండి, మీ ఫ్యామిలీ కదా. ఇదిగో ఫస్ట్ ఆమె ఏమో 9 చదివింది, రెండో ఆమె ఏమో 8 చదివింది, ఈ సిస్టర్ ఏమో పోలమేమో 8 చదివింది, 7.
అదంతా.
గ్రామ నాయన.
ఒకప్పుడు గ్రామమే, ఒకప్పుడు ఒకటో క్లాస్ చదివితే వాళ్ళు పెద్ద పెద్ద జాబులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా కోరుకునేది ఏంటంటే, మన ఈడ ద్వారా చెప్తున్న మాట ఏంటంటే, ఎవరైనా ఒకవేళ వాలంటీర్లుగా కానీ ఏదైనా జాబులు ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా అధికారులు చూస్తే ఈ సంఘంలోకి వచ్చి 20 ఇల్లులు, ఈ 20 ఇల్లులు ఉన్న వాళ్ళు 20,000 మంది నిలబడి చేయాలా, అది కోరిక. సరే అమ్మా, వాళ్ళమ్మా పాపకి ఏమైనా అవసరం వచ్చినా ఇబ్బంది అయినా దాంట్లో నెంబర్ ఉంటుంది, మనం ఫోన్ చేయి. అమ్మా రండి తల్లి, ఎవరు లాస్ట్ ఎవరు ఉన్నారు రండి. ఏం పేరు నీ పేరు?
అయిపోయింది, నేను ఒకటేను.
పద్మక. మీకు ఎవరికైనా తక్కువ వస్తే తర్వాత నాకు అన్ని లీస్ట్ రాసుకుని నెంబర్ ఇస్తా, ఫోన్ చేయండి, మీకేం చేస్తా.
నేను రాసుకుంటాను.
ఏం పేరమ్మా? పద్మక. నువ్వేం చదువుకున్నావు? ఏం చదువుకోవాలి? మీ పిల్లలు ఎంతమంది? ఏం చేస్తున్నావు? పెళ్ళి అయిపోయినాయా?
అన్నీ 5 ఇళ్ళు అని చెప్పు.
ఏరా ఇద్దరు పిల్లలు రా, ముందుకు రా, రా నువ్వు రా, ఇంకో పిల్ల అబ్బాయి రా రా.
అడిగ చిన్ని పిల్లాడు అడిగ అడిగ.
ఒకసారి నువ్వేం చదువుతున్నావు? చదువుతున్నా మానేసావా? మానేసావు. నువ్వేం చదువుతున్నారా? ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి.
ఉన్నాయి ఇంకా 5.
5. ఈడు 5 చదువుతున్నాడంటే ఈ అమ్మాయి 8 చదువుతుందంట. మనం చెప్తున్న మాట ఏంటంటే, ఇప్పుడు మానేసి ఎన్ని సంవత్సరాలు అయింది? మళ్ళీ చదువుకుంటావా? చదివిస్తే పనికి వెళ్ళామనుకో ఎలుకలు పట్టుకోవాలి, పీతలు పట్టుకోవాలి మనం, మళ్ళీ పాతలు మనకి ఎందుకు? నువ్వు శుభ్రంగా కాలు మీద కాలు వేసుకుని హ్యాపీగా ఉంటావు కదా. నువ్వు చదువుకుంటే హాస్టల్ వేస్తా, ఏడింటి కూడా వద్దు నీకు ఫుడ్ అన్ని, సబ్బులు షాంపులు అన్నీ గుర్తుపెట్టుకో. చెప్తున్నా, నీకేమైనా అవసరం వస్తే ఆ వీడియోలో మన నెంబర్ ఉంటుంది. వెళ్ళు. రామా ఇటు రామా.
ఈ మక్కలేనా?
ఏం పేరమ్మా నీ పేరా? చంచమ్మ. అక్క పిల్లకాయలు ఎంతమంది చదువుకుంటారా? ముగ్గురు. ఏం చదువుతున్నారా? సూపర్.
సూపర్.
ఏం చదువుతున్నారన్నా?
రైట్.
ఏం చదువుతున్నారన్నా? బాబు వ్యవసాయం. ముందు మగపిల్లలు అంటే మీరు తప్పించుకుంటారు, మీరు మమ్మల్ని మాత్రం ఇబ్బంది పెట్టి మా అమ్మ కూడా నన్ను చదివించాలా? ఏం చూసా ఈ స్వార్థమా? నీ కూతురు ఇద్దరు చదివిస్తుంది అంటే రివర్స్ అనమాట, కొడుకుని చదివించట్లా. నువ్వేం పేరు? నువ్వేం చదువుకున్నావు? చూసా ఈ గ్రామంలో ఎన్నో 20 ఏళ్ళలో కోడళ్ళు, కొడుకులు, అల్లుళ్ళు, మొత్తం మీద ఆడపిల్లకాయలు మాత్రం చదువుతున్నారు. సరేకా, ఓకే. ఏది అవసరం ఉన్నా ఈ దీంట్లో నెంబర్ ఉంటుంది, మనకు ఫోన్ చేయండి, సరేనా? రామా ఎవర్రా? ఇంకా ఏమంటే చీరలు ఉంటే ఇచ్చేసింది.
పాటలు చెప్పు.
ఏం పేరకా? ముత్యాలమ్మ. సరే, అంటే దీంట్లో కొన్ని మనకి కొన్ని తెచ్చాము, ఆ మిగిలిన ఏవి ఉంటే అవి కూడా ఇచ్చేస్తున్నాను. ఏం పేరు ముత్యాలమ్మ? పాపనా? ఓకేనా? చదువుస్తావు బాగా? నేను ఊరికి చెప్పట్లా, ఏ తమాషకు జోక్ చెప్పే మాట కాదు ఇది. ఎందుకంటే నేను చదువుకోలేదు కాబట్టి మా పిల్లకాయలు చదివిస్తున్నా, నేను చదువుకోలేదు కూడా చెప్తున్నా. ఒకసారి మళ్ళీ తిప్పు అందరికి. ఇప్పుడు చదువుకోవాలన్న వాళ్ళు అందరు చేతెత్తాను ఒకసారి. చదివించాలని అందరూ చదువుకోవాలని అనుకున్న మా పిల్లలు చదువుకోవాలి, అందరూ చేతెత్తండి.
చదువుకున్న వాళ్ళు చేతులు.
మాకు ముసలోళ్ళ మేము.
మీ సంగతి కాదు, మీ మనవళ్ళు మనవరాలు అయి ఉండొచ్చు, ఎత్తమంటే అది అర్థం. అర్థమైందా? సరే సరే, ఏమున్నా ఇంకా ఏముంటాయి? సరే అమ్మా, ఇదే చీరలు ఉన్నాయా? అయిపోయినాయి చీరలు ఉన్నాయా?
చీరలు
సరే, అవి బట్టలు ఇచ్చేసి ఆ కవర్లు ఇచ్చేసి వాళ్ళు తీసుకుంటారు తర్వాత.
దగ్గర
అటుపోదానికి రా పక్కలి.
దగ్గర లక్ష్మి. అందరికీ నమస్కారం, వందనాలు. మన వీడియో చూస్తున్నవారు చెప్తున్న మాట ఏంటంటే, ఈ పండగకి ఆల్రెడీ మనకి ఒక అన్న చీరలు స్పాన్సర్ చేశాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎక్కడ సంఘాల్లో ఈ వీడియో ద్వారా ఏంటంటే, ఎక్కడ సంఘాలు ఉన్నా వాళ్ళకి ఏదైనా అవసరం అయితే ఏదైనా సరే, బియ్యం కానీ, బట్టలు కానీ, నూనె కానీ, మీ అందరూ కూడా చెప్తున్న మాట ఏంటంటే, ఒకసారి అందరూ చూపిస్తాం. ఒకసారి నిదానం నిదానం అందరూ చూపి. మీ అందరూ నీ మాట ఇచ్చే భరోసా ఏంటంటే, మాకు ఎక్కడి నుంచి డబ్బులు రావు, మేము ఆటో తోలుకోవాలా, ఏదో కొంతమంది కలుపుకుని డబ్బులు ఇస్తాం. ఈ వీడియో ద్వారా చెప్తున్న మాట ఏంటంటే, మీ గ్రామంలో మీకు ఏదైనా అవసరం అయితే ఇంటి మీదకి బట్టలైనా, బియ్యం అయినా, నూనె అయినా, ఏదైనా బట్టలైనా, సమస్య పిల్లలకి బుక్స్ అయినా మాకు ఇబ్బందిగా ఉందయ్యా, మేము చేసుకోలేకపోతున్నాం, మీకు కొద్దిగా సాయం చేయండి అని చెప్పినట్లయితే ఈ వీడియో ద్వారా మనకు ఖచ్చితంగా మనం సాయం చేయడానికి మనం ముందుంటాం. ఎందుకంటే చెప్పే ఊరికే నోటి మాట కాదు ఇది, ఖచ్చితంగా అందిస్తున్నాం. ఎందుకంటే ఒక అన్న మనకు సేవ స్పాన్సర్ చేశాడు మనం చూసి. మేము అదే చెప్తాం, ఎంతమందికి చెప్పే మాట ఏంటంటే, మీకు చెప్పేది అదే, మీకు ఏమైనా అవసరం అనుకుంటే పిల్లలు కూడా చూపించండి. పిల్లగాళ్ళకి స్కూల్ పోయినా సరే, పుస్తకాలైనా సరే, బ్యాగ్ అట్ట పెట్టుకోండి.
తోటపాలెం గ్రామం, రేచలిక
రాసేది
ఎస్టీ యానాదుల పాపం.
అది అంటే రాంజలకి
వీళ్ళకి
ఏ సంఘం?
సంబంధించింది.
దీపక్.
చంద్రబాబు రెడ్డి గారు ఎస్టీ గిరిజనులకి, అంటే అనగా గిరిజనులు అనగా యానాది కులానికి సంబంధించినటువంటి వాళ్ళకి ఎక్కువగా ఎన్నో పనులు చేయాలనే ఒక ఆశ తెలుసుకొని మమ్మల్ని అభివృద్ధి పథంలోకి నడిపించుకురండి అని చెప్పి వీడియో ద్వారా నేను సొంతగా కూడా రానివ్వరు. నేను అడిగే హక్కు లేదు. చూస్తా ఈ కోదండ దరిద్రుడు కోదండ
చర్చికి వెళ్తారా?
బాగున్నాయి.
దోశ పెట్టవు నాక తీసుకో. నేను అటు నుంచి
అందరికీ సాయం చెయ్యి.
కొద్దిగా ఒక్కొక్క మధ్య, ఒక్కొక్క మధ్య. ప్రసాదం రండి, ప్రసాదం రండి, రామా రండి, భోజనం తీసుకుంటారండి. ఫాస్ట్ అట్టే పెట్టు. కొద్ది కొద్దిగా ఏదో పెద్దోళ్ళ వరకు అట్ట కొంచెం వచ్చాం కాబట్టి క్రిస్మస్ తర్వాత అది దాంట్లో ఒక మధ్య పెట్టండి. ఇది చేయకుండా
తల.
ఆపండి.
కెమెరా మా ఒకసారి అందరూ మాట్లాడుతూ ఉండండి ఒక నిమిషం, మీ సమస్యల గురించి మాట్లాడుదురు. ఇది ఆల్రెడీ పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళింది అనుకో, మీకే న్యాయం జరగవచ్చు.
పక్కన
అది
తీసుకున్నా
సరే ఆపు.
కొంచెం కొంచెం.